శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి Ruth గ్రంథము నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. nayomi కొరకు కుమారుడు పుట్టెనని చెప్పి అతనికి ఓబేదను పేరు పెట్టిరి. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, న్యాయాధిపతులు ఇశ్రాయేలీలను ఏలిన దినాలలో ఎలీమెలెకు అనేటువంటి ఒక ఆయన తన భార్యను పిల్లలను తీసుకుని బెత్లెహేమును విడిచి మోయాబు దేశానికి వెళ్ళాడు. కరువు వచ్చింది కేవలం ఈ ఒక కుటుంబానికేనా? ఊరంతా కరువు వచ్చింది, కానీ అందరూ ఊర్లోనే ఉన్నారు. దేవుడు వాగ్దానం చేసి ఇచ్చిన వాగ్దాన భూమిని విడిచిపెట్టి వెళ్ళిన ఎలీమెలెకు మోయాబు దేశంలో మరణించాడు. అంతేకాదు, యవనులైన తన ఇద్దరు కుమారులు కూడా ప్రాణాలు కోల్పోయారు. ప్రియమిత్రులారా, మోడులా మిగిలింది nayomi. భర్తను వెంబడించి బెత్లెహేమును విడిచిపెట్టింది. కరువు వచ్చిందనో కష్టం వచ్చిందనో దేవుని సన్నిధానాన్ని విడిచిపెట్టే వారి పరిస్థితి కూడా అంతే కదా. రొట్టెల ఇల్లు అనే పేరు కలిగిన బెత్లెహేమును విడిచిపెట్టి శాపభరితమైన మోయాబు దేశానికి వెళ్ళిపోయాడు ఎలీమెలెకు. ప్రియమిత్రులారా, తన భర్తను వెంబడించిన నయోమికి మిగిలింది చేదే. నన్ను nayomi అని అనకండి, nayomi అంటే మధురమని అర్థం. Mara అని పిలవండి, ఎందుకంటే సర్వశక్తుడు నాకు కీడు చేశాడు, నా జీవితమంతా చేదైపోయింది. చేదైపోయిన nayomi జీవితం మోడులా మిగిలిన నయోమిని మోడుబారిన జీవితాలు చిగిరింపజేసే దేవుడు తనను వెంబడించిన తన కోడలైన Ruth ద్వారా, Ruth ను చేసుకున్న బోయజు ద్వారా ఒక కుమారుణ్ణి దేవుడు అనుగ్రహించాడు. Ruth కి బోయజుకు పుట్టిన కుమారుడు nayomi కొరకు ఒక కుమారుడు పుట్టాడని బెత్లెహేములో స్త్రీలందరూ అన్నారు. ఎంత అద్భుతమో చూడండి.
చేదైన అనుభవాల్లో నుండే దేవుడు మాధుర్యాన్ని పుట్టిస్తాడన్నట్టు వేదనామయమైన జీవితాన్ని ఆనందమయంగా మార్చేశాడు. సాక్షాత్తు యేసు ప్రభువారి వంశావళిలో ఈ ఓబేదుంటాడు. ఎవరో కాదండి, దావీదు గారికి తాతయ్యే. అలా ఊహించని మలుపు తిరిగింది nayomi జీవితం. ప్రియమిత్రులారా, అన్నీ పోగొట్టుకున్నాను, నా జీవితం మోడ్లా మిగిలిపోయింది, నా హృదయమంతా వేదనతో నిండిపోయిందని దుఃఖపడుతున్నావేమో. నీ దుఃఖమును సంతోషంగా, నీ కన్నీటిని నాట్యంగా మార్చే దేవుడు, చేదైన నీ జీవితాన్ని మాధుర్యంగా మార్చే దేవుడు నీకున్నాడు. ధైర్యం తెచ్చుకో. ప్రభు చేసే కార్యాన్ని బట్టి ప్రభుని స్తుతించు. వ్యర్థమైన వాటి కొరకు పరిగెత్తి జీవితాన్ని చీకటిమయం చేసుకోవద్దు. మారాను మధురంగా మార్చిన దేవుడు నీ జీవితాన్ని సంతోషమయంగా మార్చునుగాక. దేవుని కృప నీకు తోడైయుండునుగాక. ఆమేన్.